దా. ఏ, నీ పేరేంటి?
దానికి కొద్దిగా దానికి మంచి వాతావరణం.
పత్తి. ఏ చిన్న పిల్లలు ఉన్నాయి, పిల్లలు ఎట్లున్నాయి?
కోటప్పకొండలో పార్క్.
మయూరి.
దా. రమ్మంటే ఇంకా దూరం పోతుంది. దా.
నా అమ్మ, వైట్ది కూడా ఉంది. నాన్న, పిల్లలు
ఆ. ఉమ్, గట్ల వస్తుంది.
దానికి జలుబు చేసింది.
ఇచ్చుకునేది ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది.
అగో అక్కడ ఒకటి.
ఇచ్చుకు
అయ్యో, ఎల్ పట్టట్లేదు నిన్ను ముట్టుకోవడానికి. చిక్కనాలు పడుతుందా?
మస్తుగున్నాయి.
ఏ, చిక్కనాలు కూడా పట్టట్లేదు నిన్ను ముట్టుకో.
ఇగ్వానా.
ఇగ్వానా ఇది?
ఏడుంది? ఫస్ట్ అక్కడ లోపల పోయి చూసి.
దా. ఇది గోల్డ్ ఫిష్ ఏమో కదా?
కాదు, గోల్డ్ ఫిష్ అంటే మొత్తం gold colour.
చేపలు.
Tin foil bar.
Okay, నేను చూసి పిరానా అనుకున్నాను.
Life span eight to ten years అంట.
కార్ప్, కాయ్ కార్ప్.
ఇది ట్వంటీ టు ఫిఫ్టీ ఇయర్స్.
ఇక ఇవి నిద్రపోతున్నాయి, కింద కూర్చున్నాయి అన్నీ నిద్రపోతున్నాయి. అదేమో రాళ్ళని తింటున్నట్టు, రాళ్ళకి.
ఇంకో
బతికే ఉన్నావా నువ్వు? నిజంగా ఫిష్ అయినా? కదులుతుందంటే ఫిష్. ఇదేం ఫిష్?
అన్నమే.
కాదు, ఇది డిఫ్
Cabbage.
ఎక్కడ ప్లేస్లో అక్కడ.
Japanese diamond from.
దీని పేరేంటి? మోలీ.
మోలి అంటమ్మ వీటి పేరు.
మోరి అందుకని చిన్న
ఇగో ఇల్లులు ఉన్నాయి. గ్రేట్ వీటికి ఇల్లులు కూడా. అది వాళ్ళ తల్లేమో అమ్మ.
ఏది?
అగో అక్కడ పెద్దగా ఉంది చూడు.
ఏమైంది?
ఏమైంది? యాంగిల్ యాంగిల్ ఫిష్.
శంకులు ఇవన్నీ పైన
అవి ఎందుకు కదలట్లే మరి? దానికి ఏమైంది? ఇవన్నీ పండుకున్నాయా?
పండుకున్నాయి.
అన్నీ మేచుంటే ఇవి మాత్రం స్పెషల్గా వండు.
సీ ఏంజల్స్.
దీనికి రెండు తోకలు ఉన్నాయి.
అందుకే అగో పైన ఇట్లానే నిల్చుంది.
What is your name?
Flower రోహ
Flower రో
రోహనేనా?
హార్న హార్నమ్మ అది ఫ్లవర్.
కానీ దా
వీటి పేరు అమ్మ కళ్ళు కనబడతలేవు, అది పైకి ఉంది.
Golden parrot,
ఏ నీకు మూతుందా అనే ప్యారెట్ లాగా? ఇది ఎంత క్యూట్గా ఉంది చూడుమా. ఇది ఇది చూడు, దీని ముఖం చూడు ఎంత పైకి చూడు, అదేంటో
ఇండియన్ షార్క్
చెప్పలే. షార్క్స్ లో అక్కడ ఉంది కూడా షార్కే.
ఎక్కడున్నది?
అక్కడ అందులో వేసింది, అది చిన్నది.
పిల్లలేమో ఇవి, వీటి పిల్లలేమో దాంట్లో వేసినట్టు.
మళ్ళా పెద్ద ఇందులో వేస్తే తినేస్తే అని వేసినట్టు.
చెవు ఉందిగా చిన్నపిల్ల, అగోది మూతి తిప్పుతుంది.
ఏది ఇదా? ఇది ఇంత ఉంది, అది ఎంత ఉందమ్మా? గింతే పిల్ల అది. దీని నోట్లో ఎంతసేపు ఒక్క గుట్కల మింగేస్తుంది అది. షార్క్కి పండ్లు ఎట్లుంటాయో తెలుసుగా. ఎందుకు ఇది కూడా తింటుంది దాన్ని, అంత చిన్నగా ఉంది అది. నించున్నాయి ఇవి ఇట్లా పైకి నించున్నాయి.
అది కిందికి పోయింది.
షు షు షు. ఏ వీటికి ఏంది ఇది? మీసాలా? Milk koi
Crab
carp carp crack carp milk koi క్రా carp.
only white way.
Plus ఇది కూడా కాదు.
అది కూడా కాదు. అవును.
ఇందులో కొన్ని కొన్ని కలిపేసిర్రు. ఇగో ఇది చూడు, Hi these mixing
mixed
mixed కిక కిక్లైడ్ కిక్లైడ్ పిరంగి. దీని మూతి సేమ్ పిరంగి లాగానే.
కిక్ స్లైడ్. ఏంటి ఏంటి ఇక్కడ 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 దాని మూతి టి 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 ఆడేస్తుంది.
అదంత బాగున్నట్టుంది, మంచిగా నాకుతుంది మొత్తం. ఏంది అంత ఏదో ఎలా ఇచ్చుకుంది నాన్న? ఇది ఏంది నాన్న?
ఆగు ఆగు ఆగు, మూతి మూత ఆడేస్తుంది, మూత ఆడేస్తుంది, మూత ఆడేస్తుంది.
తీసిండు. ఇది ఏంటిది అసలు తాడు?
ఏమో తెలియదు నాన్న.
దానికే అటాచ్మెంట్ ఉంది.
ఉమ్.